వందల యాభై కోట్ల ఆర్టీసీ స్థలం అమ్మేశారు. వైజాగ్లో దాదాపు ఎనిమిది వందల కోట్ల స్థలాన్ని అమ్మేశారు. ఈరోజు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఈరోజు హరిత రిసార్ట్స్ ని ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఈరోజు ఇదిగో దీన్ని కూడా మెడికల్ కాలేజీలను కూడా ప్రైవేటీకరణ. ప్రైవేటు వ్యక్తులు వస్తే చంద్రబాబు నాయుడికి సంతోషంగా ఉంటాయి, జేబులు నిండుతాయి. కాబట్టి ప్రైవేటు వ్యక్తులకి ఈరోజు అప్పచెప్పే కార్యక్రమం చేస్తున్నారు. మేము దయచేసి కోరుకునేది ఏంటంటే, పేదవాడి ఆరోగ్యం ఈ రాష్ట్రంలో బాగుపడాలంటే ఈ మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రభుత్వమే నడపాలి. ప్రభుత్వం నడిపితేనే పేదవాళ్ళని ఈరోజు కనికరించుకుంటారు. ఎందుకంటే ప్రైవేట్ మెడికల్ కాలేజ్ వస్తే రేపు యూజర్ ఛార్జీలని వాళ్ళ ఓపీ దగ్గర నుంచి ఫీజులు, స్కాన్లు, మిషన్లు, అదే టెస్టులకు కానీ వైద్యానికి కానీ ఫీజులు కలెక్ట్ చేసే కార్యక్రమం చేస్తారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఆ పద్ధతి ఉండదు. కాబట్టి దయచేసి ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తూ ఈరోజు ఈ యొక్క నిరసన ర్యాలీ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్న పెద్దలందరికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, శ్రేయోభిలాషులకి, అభిమానులకి, అట్లానే మీడియా సోదరులందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. ఈరోజు ఒకటే మీడియా సాక్షిగా చంద్రబాబు నాయుడికి రెండు ప్రశ్నలు వేస్తూ ఉన్నాను. ఒకటి, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఈ దేశంలో ఎక్కడైనా ఒక్క కాలేజీ అయినా ప్రైవేటీకరణ జరిగిందా? ఈరోజు దేశంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అన్నీ కూడా వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలే నడుపుతున్నాయి తప్ప ప్రైవేటు వాళ్ళకు అప్పచెప్పిన దాఖలాలు లేవు ఎక్కడ ఈ రాష్ట్ర ఈ దేశ చరిత్రలో. నరేంద్ర మోడీ గారు సంవత్సరానికి పదిహేను వేల సీట్లు ఈరోజు దేశం అంతా మెడికల్ కాలేజ్ ద్వారా ఇస్తే, ఈ రాష్ట్రంలో రెండు వేల ఏడు వందల యాభై సీట్లు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకొస్తే ఈరోజు వాటన్నిటిని కూడా ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఈరోజు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి మంచి పేరు వస్తుందనే ఒక దుర్మార్గపు ఆలోచనతో వీటన్నిటిని నీ అనుచరులకి, ప్రైవేటు వ్యక్తులు కట్టబెట్టి వేల కోట్లు దోచుకోవాలని చెప్పి ఈరోజు ఈ ఈ యొక్క కూటమి ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క ప్రైవేటీకరణని వ్యతిరేకిస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్. అట్లానే రెండో ప్రశ్న, నువ్వు గతంలో పద్నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు రెండు సంవత్సరాలు, పదహారు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి పరిపాలించావు. నలభై ఐదు సంవత్సరాలు ఇండస్ట్రీ, పొలిటికల్ ఇండస్ట్రీ. ఎప్పుడైనా ఒక్క ప్రభుత్వ మెడికల్ కాలేజ్ ప్రారంభించారా మీ హయాంలో?